Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ని మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసేయచ్చు అనమాట. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శ్రీ విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, ఇది అసలైన మన కొత్త సంవత్సరం. నేనైతే కొత్త సంవత్సరంలో అంత ట్రెడిషనల్గా రెడీ అయిపోయి పూజకి చేసేసుకుంటున్నాను అనమాట. నేను మరీ అంత పూజలు చేసే టైప్ అయితే కాదు, కానీ మెయిన్ ఫెస్టివల్స్ అన్నీ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఉగాది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడైతే నేను అన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టేసుకొని ఇంకా తర్వాత పూజకంతా కూడా పువ్వులు అన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నా. మనం ఎప్పుడైనా పూజ చేయాలి అంటే మనం ముందుగా పువ్వు పెట్టుకోవాలంట. తలలో పువ్వు లేకుండా పూజ చేయకూడదు. అలానే తల జడ కూడా వేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. కానీ నాకేంటంటే ఆ రోజు హెయిర్ ఆరలేదనమాట. ఇంకా తల వేయడానికి నాది కర్లీ హెయిర్ అవ్వటం వల్ల అస్సలు వేసే ప్రసక్తే ఉండదు, అవ్వదు కూడా అనమాట. అందుకని చెప్పి ఇంకా అలా పువ్వు పెట్టేసుకొని నేనైతే ఇంకా దేవుడి పటాలన్నిటికీ కూడా పువ్వులు పెట్టేస్తున్నాను అనమాట. ఉగాది అనగానే ఆ షడ్రుచులతో అన్ని కోపం, బాధ, సంతోషం అన్నీ అన్నీ అందులో ఆ షడ్రుచులలో ఆరు రుచులు ఎలా అయితే ఉంటాయో మన జీవితంలో ఉండే వాటిని అన్నిటినీ కలగలుపుకొని ఆ జీవితాన్ని ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని నిలబడాలి అని చెప్పేసి అని ఆ పండగ అంతరార్థం కదా మంది. అసలు పండగ అనగానే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది మామిడి తోరణాలు. అది కొత్త సంవత్సరం మామిడి తోరణాలతో ఆహ్వానించేద్దామా మరి మన పండగని. ఇంకా ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. చాలా చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. నేను వీడియో అంతా కూడా ఇలానే తీసాను రీల్స్ కోసం అని చెప్పి, బట్ ఇలా నాకు కుదరలేదు. తెలిసిందే కదండి, పండగ అనగానే మనం ముందు ఐటమ్స్ చేయాలి, ఈ డెకరేట్ చేసుకోవాలి, వీటితోనే టైం అంతా సరిపోతుంది. మనం రెడీ అవ్వాలి, తర్వాత మళ్ళీ వీడియోస్ తీసుకోవాలి అన్న ఐడియా కూడా ఉండదన్నమాట. బట్ నేను ఇదొక నాకు ఒక మెమరీగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేసుకుంటున్నా.
సో ఇది అనమాట. నేనైతే ఇంకా మంచిగా పులిహోర, పరవన్నం, మామిడికాయ పచ్చడి అవి ఉంటాయి కదా కామన్గా, సో అవన్నీ కూడా చేశాను అనమాట. చేసి ఇంకా దేవుడికి పెట్టేసి మంచిగా అయితే భలే అనిపించింది. తర్వాత మనం ఎప్పుడు కూడా నైవేద్యం అన్నీ అయిపోయిన తర్వాత దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చేసి అమ్మయ్య ఇంకా పూజ అయిపోయింది అని అనిపిస్తూ ఉంటుంది. అమ్మ మార్నింగ్ నుంచి పడిన కష్టం అంతా ఆహా అయిపోయింది అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. Because ఎండ ఒకటి చాలా ఎక్కువ ఉంది కదా, అమ్మో అసలు ఎలా అనిపించిందంటే నాకు అలా అనిపించింది అనమాట. సో ఇంతకీ మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే బాగా చేసుకున్నాను అనమాట, నాకు వచ్చిన విధంగా నాకు తోచిన విధంగా ఇలా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నా. ఓకే, సో ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే అసలు ఎలా ఉన్నారు తెలుసా పనోళ్ళు, ఎలా ఉన్నారంటే అందులోని పనోళ్ళు క్రిస్టియన్ అయ్యారనుకోండి, అవి దేవుడి సామాన్లు తోమమ్మా అంటే చెప్తుంది, అమ్మ మేము తోమకూడదు పాపం అవుతుంది అని చెప్పేసి చెప్తుంది. ఆవిడ ఇక్కడ జీతానికి పనిచేయడానికి వస్తుంది, పాపం పుణ్యాలు ఇక్కడ డబ్బులు ఎవరిస్తున్నారు, వాళ్ళకి పనిచేయడం మానేసి ఏకంగా పాపం అంటే ఎవరు చెప్పారండి పాపం పుణ్యాలు? అసలు నాకు ఎంత కోపం వచ్చిందంటే అసలు ఇలా ఎలా చెప్తారు అనేసి అని. అంటే అలా అనుకుంటే ఆ దేవుడిని నమ్ముకునేటప్పుడు దేవుడే మొత్తం కూడా ఇచ్చేస్తే బెటర్ కదా వీళ్ళకి, మరి ఎందుకు ఇలాగ పనులు చేసుకోవడం వేరే ఇంట్లోకి వెళ్ళి అని చెప్పేసి అని చాలా. ఇంకా తర్వాత ఇంకొక విషయం ఏంటి తెలుసా, ఇప్పుడు పూజ అనగానే మనం పులిహోర, పరమాన్నం అన్ని వెరైటీస్ చేసుకుంటాం. ఆ వెరైటీస్ అన్ని ఎంత చేసుకున్నామో అంతా తీసుకెళ్ళి దేవుడికి పెట్టేసుకోము కదా, ముందే కొంచెం తీసి పెట్టుకుంటాము, తర్వాత మిగతాదంతా తినడా తర్వాత ఎప్పుడైనా తినడానికి అని. ఆ పని ఆవిడ చెప్తుంది, అది కూడా తిందంట అలాగా. అమ్మ దేవుడికి వేరేగా తీసేసాను, ఇది ఉంది తినమ్మా అని అంటే, లేదండి అలా తినకూడదు మళ్ళీ పాపం అంటది. అలా తినకూడదు అంటే నేను చెప్పాను, అమ్మ ఇప్పుడు నీకోసం మళ్ళీ నేను వేరేగా చేయలేను, ఏంటి వేరేగా టిఫిన్ చేయలేను, ఎందుకంటే నేను ఇప్పటికే ఇన్ని చేసేసరికి నేను ఫుల్ అలసిపోయాను అని అంటే, పర్వాలేదండి అని అని చెప్పి అని, సరే అయితే దోశలు వేసుకోండి అంటే ఇంకా అప్పుడు ఇవి ఏవి దేవుడి దగ్గర పెట్టకపోయినా సరే ఏవి తినలేదు, మళ్ళీ వెళ్ళి దోశలు వేసుకున్నారనమాట ఇంట్లో.
దోశలు వేసుకొని అప్పుడు తిన్నారనమాట. అంటే మరీ జనాలు ఎలా ఉన్నారంటే అసలు అందరూ దేవుళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంటుంది. మనం ఎవరిని బ్లేమ్ చేయాలి అని కాదు, కానీ ఒకరి కింద పని చేసేటప్పుడు నేను ఇలాగే ఉంటాను, ఇలానే చేస్తాను, నాకు అవ్వదు, పాపం పుణ్యం అంటే ఎవరికైనా ఎలా అనిపిస్తుంది అసలు. ఎంత కోపం వచ్చిందంటే నాకు, సర్లే ఇంకేం చేయలేక ఊరుకున్నాను అనమాట. ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా మీ ఇంట్లో ఎవరైనా పని వాళ్ళు కూడా ఇలానే ఉన్నారా? ఉంటే మాత్రం కమెంట్ చేయండి. ఎంత దారుణంగా ఉన్నారంటే పని వాళ్ళు నిజంగా చుక్కలు చూపిస్తున్నారనమాట. నాకైతే టార్చర్ చూపించారు. సో నేనైతే ఫుల్ టయర్డ్ అయిపోయాను. ఎంత టయర్డ్ అయ్యానంటే ఆ రోజు నాకు ముందు రోజు హెల్త్ కూడా ఇంకా ముందు రోజు హెల్త్ కూడా బాగాలేదు. బాగాలేదు మీన్స్ ఏంటంటే పీరియడ్స్ అనమాట. ముందు రోజే పీరియడ్స్ అయిన నెక్స్ట్ డేనే ఫెస్టివల్ అంటే మొత్తం ఇల్లు క్లీనింగు అన్నీ మార్నింగ్ మార్నింగ్ అయ్యి అసలు ఎంత టయర్డ్ అయ్యానంటే బాబోయ్ అనిపించింది. సో ఇంతకీ ఉగాది రోజు ఏదో ఒక ఐటెం కొనుక్కుంటారు కదా, మీరేం ఐటెం కొనుక్కున్నారు, నేను ఏం ఐటెం కొనుక్కోవడానికి వెళ్తున్నా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే.